ఓకే. ఆ అమ్మాయి ఏం చేస్తది?
ఫ్రెండ్స్ ఏది మేడం?
మీరేం చేస్తారు? మీరేం వర్క్ చేస్తారు? ఆ అమ్మాయి ఏం చేస్తది? ఫోర్ ఇయర్స్ బ్యాక్ అంటే మీరిద్దరూ చదువులోనే ఉండుంటారు.
నేను ప్రైవేట్ జాబ్‌లో ప్రైవేట్ జాబ్ చేస్తాను మేడం. ఆ అమ్మాయి కూడా ఒక మొబైల్ షాప్‌లో వర్క్ చేస్తారు.
మొబైల్ షాప్‌లో వర్క్స్. ఓకే. మీరేం చేస్తారు?
అలా చే
సార్ ఒకసారి వినిపించలా.
నేను ప్రైవేట్ జాబ్ చేస్తాను madam.
Private job. Okay. ఆ! చెప్పండి.
సో, అట్లాగా మేమిద్దరం కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆహ్, అయితే ఒకానొక టైమ్‌లో నా మొబైల్ పాడైపోయిందనమాట.
హ్మ్.
పాడైపోతే తనకి నేను తన దగ్గరికెళ్ళాను. తను నాకు ఒక మంచి మొబైల్ సజెస్ట్ చేసింది. ఓకే. ఆహ్, మాది బానే వెళ్తుంది మేడం. ఫ్రెండ్‌షిప్ అంతా బా వెళ్తుంది.
హ్మ్.
ఆహ్, ఆహ్, అంటే ఒకానొక టైమ్‌లో ఏం జరిగిందంటే అనుకోకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఫీలింగ్స్ లాగా స్టార్ట్ అయినాయి మేడం.
ఓకే. ఫ్రెండ్‌షిప్ కాస్త మీకు లవ్ కింద కన్వర్ట్ అవుతూ వచ్చింది.
ఆ! నెమ్మదిగా అది కన్వర్ట్ అవుతూ వచ్చింది.
ఓకే.
అది తన వైపు నుంచి జరిగిందా? నా వైపు నుంచి జరిగిందా? అయితే నాకు తెలీదు గానీ జస్ట్ నార్మల్‌గా ఆ ఫీలింగ్స్ అలా స్టార్ట్ అయినాయి.
ఆ!
ఆహ్, తన వైపు నుంచి అవే టైప్ ఆఫ్ క్వెషన్స్ వచ్చేవి. ఒకవేళ నాలాంటి అమ్మాయి నీ లైఫ్‌లో ఉంటే ఏం చేస్తావు? ఆహ్, అని ఆ అమ్మాయి వైపు నుంచి వచ్చేది. నేను కూడా నీలాంటి అమ్మాయి ఉంటే బా చూసుకుంటాను. ఆహ్, ఇంత మంచిగా ఉన్నావు నువ్వు అది అని చెప్పి నేను చెప్పాను మేడం.
ఓకే.
అయితే ఆహ్, వన్ ఫైన్ డే ఏం జరిగిందంటే తన బర్త్‌డే రోజు తనకి ప్రపోజ్ చేసేసాను మేడం. ఆ అమ్మాయి ఒప్పుకుంటుందా లేదా అని ఆలోచించకుండా ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసేసాను నేను.
ఫస్ట్ మీరే ప్రపోజ్ చేసారు.
నేనే ప్రపోజ్ చేశాను మేడం.
ఓకే.
ఆహ్, ప్రపోజ్ చేశాను. ప్రపోజ్ చేస్తే ఆ అమ్మాయి ఆహ్, ఒక కండిషన్ పెట్టింది మేడం.
ఏమని?
ఇన్ని డేసు ఆహ్, నాకంటూ సపోర్ట్ ఉన్నది మా బ్రదరే.
హ్మ్.
కాబట్టి మా బ్రదరు ఆహ్, నిన్ను గనక యాక్సెప్ట్ చేస్తే నేను కంపల్సరీ నిన్ను లవ్ చేస్తాను అనంది. నేనేమన్నానంటే అదేంటి ఇంట్లో వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు స్టార్టింగే?
అవును. మ్యారేజ్ కంటే ఒప్పుకుంటారు.
ఆ!
ఒప్పుకోరా అనే డౌట్ ఉంటుంది గానీ, లవ్ కోసం ఇంట్లో వాళ్ళ పర్మిషన్ ఎలా ఉంటది చెండాలం. అక్కడ అసలు ఎక్కడ ఉండదు.
ఆ అమ్మాయి ఆ!
అంత మెచ్యూరిటీ ఫ్యామిలీయా వాళ్ళది?
ఆ! అంటే ఆ అమ్మాయికేంటంటే వాళ్ళ బ్రదరే అన్ని చూసుకుంటున్నారు కాబట్టి, సో, మా బ్రదరయితే ఒప్పుకుంటేనే నేను నిన్ను లవ్ చేస్తాను. నాకు నువ్వంటే ఇష్టమే. కాకపోతే ఏంటంటే నా బ్రదరు చెప్తేనే నేను ఏదైనా ముందుకెళ్తాను అని చెప్పింది మేడం.
ఓకే.
సరే అని చెప్పి నేను యాక్సెప్ట్ చేశాను. యాక్సెప్ట్ చేశాను. ఆహ్, వన్ డే తను మా బ్రదర్‌తో చెప్పేస్తున్నాను. నువ్వు బీ రెడీ ఆహ్, ఫర్ ఎనీ అంటే దేనికైనా రెడీగా ఉండు. ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు. లేదంటే మాత్రం నేను నిన్ను లవ్ చేయలేను అని చెప్పింది.
అట్‌లీస్ట్ ఫ్రెండ్స్‌గా ఉందాం అని అందా?
అంటే తను ఉందామంది మేడం. కాకపోతే నేనే ఉండలేను మేడం. ఎందుకంటే వన్స్ ఆ ఫీలింగ్ వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెండ్స్ అంటే ఆ అమ్మాయిని డిస్టర్బ్ చేసినట్టు అవుతుందని నాకనిపించింది.
ఓకే. అదేలెండి. అప్పటికే వన్ ఇయర్ నుంచి నడుస్తుంది కాబట్టి, మేబీ లవ్ రియల్‌గా ఉంటే గనక మీరు మళ్ళీ వెనక్కొచ్చి ఫ్రెండ్‌షిప్ అని మా మాస్క్ వేయలేనండి అంటారు.
అవును మేడం.
ఆ! ఓకే.
సో, వాళ్ళ బ్రదర్‌కి చెప్పేసింది. చెప్పేసిన తర్వాత తను సారీ అని మెసేజ్ పెట్టింది మేడం.
ఓహ్! ఆయన యాక్సెప్ట్ చేయలేదన్నమాట.
ఆ! సారీ అని మెసేజ్ పెట్టింది. పెట్టేటప్పటికి నాకు ఏం చేయాలో తెలీదు. నిజంగా ఇలాంటి పర్సన్‌ని నేను మిస్ అయ్యానా? ఆహ్, అంటే నాకు ఆహ్, ఒక్కసారి బ్రెయిన్ పని చేయలేదు మేడం. ఆ రోజు నేనసలు జాబ్‌కెళ్ళలేదు. ఏం చేయలేదు. ఇంతలో ఆహ్, మా డోర్ నాక్ చేశారు. ఎవరా అని చూస్తే ఈ అమ్మాయి ఉంది మేడం.
ఆ!
ఈ అమ్మాయి వచ్చి హగ్ ఇచ్చి, నేను ఊరికే ప్రాంక్ చేశాను. మా బ్రదర్ ఒప్పుకున్నారు. ఆహ్, సో, మనిద్దరం లవ్ చేసుకుందాం అని చెప్పింది మేడం.
ఓర్ని! సరే. ఇందులో ఇంకా హ్యాపీ ఫీల్ అవ్వచ్చు కదా!
అనేటప్పటికి తన తనప్పుడే చెప్పింది మేడం. నాకు ట్విస్ట్‌లంటే ఇష్టము, లేదంటే గనక సర్‌ప్రైజ్‌లంటే ఇష్టము, ప్రాంకులంటే ఇష్టము. సో, నన్ను నువ్వు భరించాలి అని కూడా చెప్పేది.
ఓకే.
సరే నేను కూడా ఓకే. అంటే ఇట్లాగా మంచి టాకెటివ్ పర్సన్స్ ప్లస్ కొంతమంది ఇలాగా ఉంటే కూడా బావుంటుంది కదా! అని అమ్మాయిలకి అలాంటివి ఉంటే క్వాలిటీస్ బావుంటాయి. నాకు నచ్చుతాయి మేడం.
హ్మ్. అందుకే మీ ఇద్దరు ఒకటయ్యారు. ఓకే.
ఆ! సో, ఆ అమ్మాయిని యాక్సెప్ట్ చేశాను. ఆహ్, మా ఇద్దరి ఒక టైమ్‌లో ఏం జరిగింది ఏంటి అనంటే ఆహ్, వాళ్ళ బ్రదర్ అన్నారు, "మీరు బయట గనక ఎక్కువ తిరిగి అది వేరే వాళ్ళు చూస్తే గనక అది చాలా ఇబ్బందవుతుంది. కాబట్టి ఒక కొన్ని డేస్ మీ గురించి మీకు తెలియాలి కాబట్టి ఆహ్, మీరు ఐదర్ మీ ఇంట్లో అయినా, మా ఇంట్లో అయినా కలిసి ఉండండి గానీ బయట మాత్రం తిరగకండి" అని వాళ్ళ బ్రదర్ చెప్పారు మేడం.
ఓహ్! ఈ రోజుల్లో అంతలా సినిమాల్లో స్టోరీ లాగా జెప్తున్నారు. వాళ్ళ ఇంటికి రమ్మన్నారా మిమ్మల్ని?
అవును మేడం.
అంటే కలిసే టైమ్ ఏదైతే ఉంటదో అదేదో మా ఇంటికొచ్చే మాట్లాడుకోండి తప్ప బయట తిరక్కండి అన్నారు.
ఆ! వాళ్ళ బ్ర అవును మేడం.
ఆ! ఓకే.
ఎందుకంటే వాళ్ళ అన్నయ్యకి ఆ ఏరియాలో గాని, అక్కడ గాని కొంచెం మంచి పేరుంది.
పేరుందా? ఓకే.
కొంచెం పొలిటీషియన్స్ వెనకాల, వాళ్ళ వెనకాల తిరుగుతుంటారాయన.
ఆ! ఓకే.
ఆ! సో, అలాగని చెప్పారు. నాకు సరే మాకెందుకు
అంతేలెండి. ఈ రోజుల్లో కామన్‌గా బాయ్స్, గర్ల్స్ కూడా ఫ్రెండ్సే ఉంటున్నారు కాబట్టి, ఏదన్నా ఉంటే ఇంటికొచ్చి మాట్లాడుకోండి తప్ప బయట తిరగొద్దు. కన్ఫర్మ్ అయ్యేదాకా లేకపోతే ఏదైనా మ్యారేజ్‌లకెళ్ళేదాకా అనేది ఆయన ఉద్దేశం. ఓకే.
అవును మేడం. ఆహ్, యాక్చువల్లీ ఆయన కూడా ఏం ప్రామిస్ చేసారంటే ఆహ్, మీరిద్దరూ కొన్ని రోజులు జర్నీ చేయండి.
ఓకే.
మీ ఇద్దరికీ ఓకే అంటే మీ పేరెంట్స్‌తో నేనే మాట్లాడి ఒప్పించి మీ ఇద్దరికీ పెళ్లి చేస్తాను కూడా అతను చెప్పాడు.
సూపర్ బానే ఉంది.
ఆ! అలాగా ఓకే మేడం. నేను వాళ్ళ ఇంటికెళ్తుండేవాడిని. ఆహ్, సరే మా ఇద్దరం అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. మా ఇద్దరికి కూడా మంచి స్పేస్ ఇచ్చారండి. ఆయన బా ఇచ్చారు. ఆహ్, మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం అలాగే.
ఓకే.
అయితే, అయితే ఒక మేము లవ్‌లోకి వెళ్ళిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ ఆ టైం తర్వాత నెమ్మదిగా తనలో చేంజ్ రావడం అది నాకు గమనించింది గమనించాను మేడం. అంటే ఏంటంటే ఊరికే కోప్పడిపోవడాలు. ఊరికే ఆ ఆ ఫ్రస్ట్రేషను ఆ ఇది ఏంటంటే నా తప్పు లేకపోయినా నన్ను మాటలనడాలు. అవి అవి జరుగుతూ ఉండేవి. సరే వాళ్ళ బ్రదర్ మా ఇద్దరిని కూర్చోబెట్టి ఇలా కాదు, కరెక్ట్ కాదు. మీరిప్పుడే కలిసి ఉండలేకపోతే రేపు పొద్దున మ్యారేజ్ అయిన తర్వాత ఏం కలిసుంటారు.
హ్మ్.
కాబట్టి మీరు ఇలా ఉండకండి అని చెప్పి మా ఇద్దరిని మళ్ళీ ఒకటి చేసేవాడు మేడం.
ఓకే. మీ మధ్య ఏమైనా మిస్‌అండర్‌స్టాండింగ్స్ వస్తే ఆయన కలుపుతూ ఉండేవాళ్ళు.
అవును మేడం.
ఓకే.
అలాగా మా ఇద్దరిని కలుపుతూ ఉండేవాడు. ఆహ్, సరే అలాగా వన్ ఇయర్ అయిపోయింది మేడం. మేము ఆహ్, ఒక టైమ్‌లో వాళ్ళ బ్రదర్ ఊరెళ్ళాడు. ఆ టైమ్‌లో నేను తనతోనే ఆహ్, అంటే ఉండమని చెప్పారు. తోడుగా ఉండు, కొంచెం చూసుకుంటూ ఉండు అని చెప్పారు.
ఆ!
ఆ టైమ్‌లో ఆహ్, అనుకోకుండా మేము అనుకోవడం అని ఏముందిలెండి మేడం. ఒకళ్ళకొకళ్ళు ఇష్టం కాబట్టి మేము ఫిజికల్‌గా ఇద్దరం కలిసాం.
వాళ్ళ ఇంట్లో ఇంకెవరు లేరా? వాళ్ళ ఇంట్లో ఇంకెవరు లేరా?
అహా! వాళ్ళ ఇంట్లో ఇంకెవరు లేరు మేడం.
ఓకే. వాళ్ళిద్దరు బ్రదరు, సిస్టరే ఉంటారు. మీరు ఆయన సపోర్ట్‌గా ఇంట్లో ఉండమంటే మీరు ఆల్రెడీ ఫిజికల్‌గా కమిట్ అయ్యారు ఇద్దరు.
ఆ! ఆ రోజు అంటే మా ఇద్దరికి ఇష్టం ఉండి ఇప్పుడు ఫోర్స్‌బుల్ అయితే ఏం కాదు మేడం.
అదేలేమ్మా. ఇద్దరు ఇష్టంగా కలిసారు.
ఆ!
ఓకే.
ఆ! మా ఇద్దరికి ఇష్టమే. అలాగా కలిసాము. ఆహ్, ఓకే. అలాగా నెమ్మదిగా అది కలిసిన తర్వాత ఆ అమ్మాయిలో కొంచెం చేంజ్ వచ్చింది మేడం. అంటే ఏంటంటే మరి తను నా మీద నమ్మకం వచ్చిందో, లేదంటే ఏంటో తెలీదు గానీ అప్పటి నుంచి మాకు గొడవలు లేవు మేడం. అట్లాగా ఒక ఫోర్ మంత్స్ అయింది. ఫోర్ మంత్స్ అయిన తర్వాత ఆ అమ్మాయికి ప్రెగ్నెంట్ అని తెలిసింది మేడం. ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని తెలిసింది. తెలిసేటప్పటికి నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ కాళ్ళు చేతులు అసలు ఆడలేదు. ఏం చేయాలో తెలీదు. ఏంటో నా వల్ల అసలు అర్థం కావట్లేదు మేడం.
ఓకే.
అలాగా అప్పుడు ఏం జరిగిందంటే మేడం అది నేను చెప్పుకోలేకపోతున్నానసలు. సరే చెప్పేస్తా మేడం.
కాదయ్యా!
అయితే
అమ్మాయితో ఒకసారి కలిసారు. ఆ అమ్మాయి ప్రెగ్నెంటా?
ఆ! ప్రెగ్నెంట్ అయింది మేడం.
ఓకే. ప్రెగ్నెంట్ అని ఫస్ట్ ఎవరికి తెలిసింది?
సరే.
వాళ్ళ అన్నయ్యకి తెలుస్తదిగా అన్ని విషయాలు. అతనే అతనికి తెలిసిందా?
అదే మేడం.
తెలియలేదా?
అదే మేడం. అదే మీకు నేను చెప్తున్నాను.
ఆ! చెప్పండి.
ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన విషయం దాని తర్వాత ఆహ్, ఏం చేయాలో తెలియని సిట్యుయేషన్ ఆ అమ్మాయికి నేను చెప్పాను. ఏంటిప్పుడు నువ్వు అబార్ట్ చేసుకుంటావా? మీ అన్నయ్యకి తెలిస్తే మళ్ళీ ప్రాబ్లమ్ కదా! అంటే యాక్చువల్లీ నీకంటే ముందు అన్నయ్యకే తెలిసింది ఈ విషయము.
హ్మ్.
నేను కళ్ళు తిరిగి పడిపోయాను.
హ్మ్.
పడిపోతే అంటే నాకసలు ఒంట్లో కూడా బాగోట్లేదు. నేను నీకు చెప్పలేదు నువ్వు ఎక్కడ బాధపడతావో అని అన్నయ్య తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఇలా తెలిసింది. ఆ అన్నయ్య సీరియస్ అయ్యాడు. ఏంటది మీకసలు బుద్ధుందా లేదా? కొన్ని రోజుల వరకు మీరు ఆగలేరా? అని చెప్పి తిట్టాడు.
ఆ!
అని చెప్పి ఆ అమ్మాయి చెప్పింది మేడం.
ఓకే. అది ట్విస్టేనా ఏంటి కొంపతీసి?
చెప్ ఆ! చెప్పింది మేడం. చెప్తే నేనన్నాను సారీ ఆహ్, మీ బ్రదర్‌తో నేను మాట్లాడతానంటే, సరే అని వాళ్ళ బ్రదర్‌తో నేను మాట్లాడితే అతను నన్ను కొంచెం మందలించాడు మేడం. "అరే! నువ్వు కొంచెం చూసుకోవాలి కదా! కనీసం ప్రొటెక్షన్ అయినా యూజ్ చేయాలి కదా! ఆ మాత్రం తెలీదా?" అన్నట్టు మాట్లాడాడు మేడం.
ఏమిటో మీరంతా చాలా బ్రాడ్‌గా ఉన్నారు. ఓకే. తర్వాత?
స మేడం అంటే నేనన్నాను సారీ ఆహ్, ఇంకోసారి ఇలా జరగదు అనంటే, సరేలే ఇప్పుడు మీ పేరెంట్స్‌కి మరి చెప్పేద్దామా? మరి మీ ఇద్దరికీ పెళ్లి చేయాలి కదా! అన్నట్టు మాట్లాడాడతను.
ఓకే.
మాట్లాడితే ఇప్పుడు చెప్పాలి అంటే కష్టం. ఎందుకంటే ఫైనాన్షియల్ స్టేజ్ కూడా ఇంట్లో బాలేదు. నేనే చూసుకోవాలి. ఇప్పుడు తిన్నే నేను చూసుకొని ఇంట్లో వాళ్ళని చూసుకోవాలంటే నా వల్ల కాదు అని చెప్పాను మేడం.
హ్మ్. ఇవన్నీ నువ్వు ప్రెగ్నెన్సీ చేయడానికి ముందు చూడాలి కదా!
మరి ఈ అమ్మాయిని ఏం చేయమంటావు అనంటే, సరే అయితే మీ ఇద్దరం పోనీ పెళ్లి చేసేసుకుంటాము. మీ ఆ అమ్మాయిని అది మీ ఇంటిలోనే ఉంచుకో. నేను కొంచెం ఇంట్లో సెట్ చేసి తీసుకెళ్తాను అని చెప్పాను మేడం.
ఓకే.
అతను అలా బాగోదు. ఇప్పుడు పెళ్లి ఆహ్, లవ్ అంటే దాచొచ్చు గానీ పెళ్లిని, కడుపుని ఎక్కడ దాస్తావు? గబుక్కున దీన్ని బయటికి తీసుకెళ్లాలన్నా కూడా కడుపు చూసి ఇది చాలా వరస్ట్‌గా ఉంటుందని చెప్పాడతను.
హ్మ్.
నిజంగా నా మంచి కోసం అతను చాలా నిలబడ్డాడు మేడం. నిలబడ్డాడు. నేను అది నేను యాక్సెప్ట్ చేస్తాను కూడా.
ఓకే.
అయితే ఒకానొక టైమ్‌లో మరి నేను వాళ్ళ బ్రదర్‌కి తిన్ని మ్యారేజ్ చేసుకోనని చెప్పడం వల్లో ఏంటో తెలీదు. ఈ అమ్మాయికి నాకు మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోయినాయి మేడం.
హ్మ్. ఆ! సరే ఇప్పుడు నువ్వన్న ప్రాసెస్‌లో ఆయన చెప్తుంది కూడా కరెక్టే కదా!
ఆ!
ప్రెగ్నెన్సీ వచ్చిన అమ్మాయి ఫోర్త్ మంతు. మీరు గ తర్వాత పెళ్లి చేసుకుంటానండి అంటే, ఆ ప్రెగ్నెన్సీ ఉంచాలా? వద్దా? ఏమనుకున్నారు దాని గురించి? ఆ ప్రెగ్నెన్సీ గురించి?
ఆ! మేడం అంటే తనతో మాట్లాడితే తనేమందంటే, "నువ్వు గనక అన్నయ్య చెప్పినట్టు వినకపోతే, నేను మాత్రం అబార్ట్ చేసుకొని ఇంకా నిన్ను జీవితంలో నిన్ను కలవను. నువ్వు నాకు అక్కర్లేదు" అని చెప్పింది.
ఆ! ఓకే. ఓకే. ఉంటే బా ప పుట్టే పిల్లలతో పాటు నువ్వు పెళ్లి లీగాలిటీ కావాలని అడిగింది. మీరేమో ఆల్రెడీ ఫైనాన్షియల్‌గా వీక్‌గా ఉన్నాము.
అవును మేడం.
ఇదంతా ఇప్పుడంతా ఇద్దరిని పోషించడం ఫైనాన్షియల్‌గా నాకు వ కష్టం అవుతదని. సరే ఆ ఛాన్స్ నీకు కూడా లేదు కదా! ప ఇప్పుడు పుట్టబోయే పిల్లలు ఇబ్బందవుతది. లైఫ్ ఇబ్బందవుతది. మీరెందుకు పెళ్లి చేసుకోవడానికి వెనకాడారు? ఎంత ఫైనాన్షియల్ అయితే మీ ఇంట్లో వాళ్ళు మాట్లాడితే వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేసేవాళ్ళేమో కదా!
అంటే అంటే మా ఇంట్లో అంత తొందరగా యాక్సెప్ట్ చేయరు మేడం.
ఎందుకని? అ అవన్నీ నీకు ముందు తెలిసినప్పుడు వాళ్ళ ఇంటికెళ్ళిపోయి ఆ అమ్మాయితో ఎందుకు కమిట్ అయ్యావు నువ్వు?
మేడం అంటే అది మా ఇద్దరి ఇంట్రెస్ట్, ఫ్యామిలీ ఇంట్రెస్ట్ అవసరం లేదు కదా మేడం దానికి.
The అప్పుడు నువ్వు ప్రెగ్నెన్సీ రాకుండానే ప్లాన్ చేసుకోవాలి కదా! అంతా ఇంట్రెస్ట్ అంతా బానే నడిచింది. అందరూ మంచోళ్ళే. మరి ఇందులో క్రైమ్ ఎక్కడ జరిగింది? మిస్టేక్ నీ దగ్గరే కనిపిస్తుంది కదా! ఆ! ఓకే.
హ్మ్.
తర్వాత ఏమైంది?
మేడం అయితే సరే ఇంకా తనలా అనేటప్పటికి నేను వాళ్ళ బ్రదర్‌కి చెప్పి కొన్ని డేస్ మీ ఇంట్లో ఉంటాను. తనని నేనే చూసుకుంటాను అని చెప్తే తను యాక్సెప్ట్ చేసాడు మేడం.
మళ్ళీ ఆ ప్రెగ్నెన్సీ ఉంచాలో లేదో ఇంకా క్లారిటీ రాలా.
యాహ్! ఇంట్లో ఇంట్లో వాళ్ళకేమో నేను
ఈలోపు ఆ అమ్మాయితో బతిమలాడుకుంటాను ఇంట్లో ఉండు అని ఇంట్లో ఉన్నావు.
అంతే మేడం.
ఆ! ఓకే.
ఈ ఇంతలో అతనికి అంటే ఏంటంటే కొంచెం వర్క్ పని మీద వేరే ఊరెళ్ళాడు. హైదరాబాద్ ఎళ్ళాడతను.
హ్మ్.
హైదరాబాద్ ఎళ్ళేటప్పటికి సరే అని చెప్పి మేమిద్దరం మాట్లాడుకుంటున్నాం. ఆ అమ్మాయికి కొంచెం గొడవ అంటే నాతో గొడవ పెట్టుకోవడం, "నువ్వు పెళ్లి చేసుకుంటావా లేదా?" అనడం. మా అన్నయ్య వచ్చే లోపల నువ్వు ఏదో ఒక డెసిషన్ చెప్పాలి. లేకపోతే ఇంకా బాగోదు అని చెప్పి నన్ను అడుగుతూ ఉండేది ఆ అమ్మాయి.
అదే ఆవిడ కంగారు ఆవిడకుంది. ఓకే.
అంటే నేనేమో కొంచెం కన్విన్స్ చేసుకుంటూ వచ్చేవాడిని మేడం. ఈ గ్ర ఈ క్రమంలో ఏంటంటే ఆ అమ్మాయికి నాకు గొడవ అవ్వడం వల్ల ఆ అమ్మాయి తన ఫ్రెండ్ ఎవరో ఒక, ఒక అబ్బాయున్నాడు.
హ్మ్.
ఆ అబ్బాయితో చాట్ చేస్తూ ఉండేది. ఆహ్, అతనికి ఈ విషయాలన్నీ చెప్తూ ఉండేది.
ఓహో! నువ్వు కాకుండా ఆవిడకి ఇంకొక క్లోజ్ ఫ్రెండ్ ఒకళ్ళున్నారు.
ఆ! ఒకడున్నాడు.
హ్మ్.
ఆ! చెప్తూ ఉండేవాడు చెప్తూ ఉండేది.
అతనెలా పరిచయం?
ఈ అమ్మాయి ఇలా జరిగింది అది అని మాట్లాడుతూ ఉండేది.
కాలేజీలో పరిచయమా? ఆయన కూడా ఆన్‌లైన్ పరిచయమేనా?
సరే అని చెప్పి
రమేష్ గారు.
రమేష్ గారు.
నేనేం చేసా
రమేష్ గారు అతనెలా పరిచయం ఆవిడకి?
మేడం.
ఆహ్, కాలేజీ ఫ్రెండా? లేకపోతే ఆవిడకి ఆన్‌లైన్ పరిచయమా? లేకపోతే ఆ షాప్‌లో పరిచయమా?
స్కూల్ ఫ్రెండ్ అని చెప్పారు మేడం.
స్కూల్ ఫ్రెండ్ అందా? ఓకే.
స్కూల్ ఫ్రెండ్ అన్నారు. ఒక ఒక టూ త్రీ టైమ్స్ నేను కూడా కలిసాను.
హుహు. ఓకే.
ఆ! ఒక టూ త్రీ టైమ్స్ నేను కలిసాను. బట్ సరే ఓకే. ఫ్రెండ్ అంటే ఇప్పుడు నాకు ఫ్రెండ్స్ ఉంటారు కదా మేడం. అందుకని దాన్ని అంత పెద్దదిగా నేను తీసుకోలేదు.
హ్మ్.
అయితే అదే టైంలో అతనితో మాట్లాడుతూ ఉండేది. అంటే లైక్ అతనితో నాకు అంత కన్ఫర్మ్‌గా తెలిసేది కాదు.
హ్మ్.
అయితే ఒకానొక టైంలో ఏం జరిగిందంటే తను చాట్ చేసేసి సమ్ ఆహ్, పక్కన పెట్టేసి ఎళ్ళిపోయినప్పుడు ఇది ఇదసలు ఎవరితో చాట్ చేస్తుంది? ఏంటి? అని చెప్పి నేను వెళ్లి తన మొబైల్ చెక్ చేశాను మేడం.
ఓకే.
ఇది తప్పా? రైటా? అనేది నాకు తెలీదు. బట్ ఆ టైంలో మ మైండ్ పని చేయలేదు మేడం. నాకసలు ముందు ఎందుకు బయట వాళ్ళకి చెప్తోందా? లేదంటే ఏంటి? నన్ను వదిలేయడానికి చూస్తోందా? అనే ఒక భయం అయితే నాకు కొంచెం క్రియేట్ అయింది.
ఓకే.
ఆహ్, సరే అని మ చూస్తే దాంట్లో ఒక మెసేజ్ నన్ను చాలా అంటే చాలా బాధ పెట్టింది మేడం.
ఏమనుంది మెసేజ్?
ఆ మెసేజ్ ఏంటంటే, ఇప్పుడు మన బిడ్డకి తండ్రని తండ్రి వాడని ఎలా ఒప్పించాలి? అని మెసేజ్ ఉంది మేడం. అనేటప్పటికి నాకసలు కాళ్ళు చేతులు ఆడలేదు మేడం.
మా మాకే షాకింగ్‌గా ఉంది నువ్వు చెప్తున్న మాట.
అప్పటిదాకా నా బిడ్డ, నా క అది అనుకున్నా.
ఆహ్, వాళ్ళ అన్నయ్యకి తెలీదా ఇంత బాగోతం?
అదే మేడం. అంటే వాళ్ళ బ్రదర్‌కి తెలీదనే నేను అనుకుంటున్నాను.
ఆ! ఓకే.
అనుకుంటున్నాను. అయితే నేను ఆ మెసేజ్ చూసాను మేడం. నా వల్ల కాలేకపోయింది.
హ్మ్.
అంటే ఆ టైంలో ఎలా ఉంటుందంటంటే మీకు కూడా తెలుస్తుంది కదా! ఆ సిట్యుయేషన్ ఎలా ఉంటుందనేది మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. అరే! ఇన్ని రోజులు నా బిడ్డ నా బ ఆహ్, మేబీ ఓకే. గొడవలైనా ఏదైనా పెళ్లి చేసుకుంటే అది నా బిడ్డే కదా! బయటకొస్తుంది కదా! అని నేను వెయిట్ చేస్తూ ఉన్నాను.
ఆ!
ఇంతలో తన బిడ్డే అని ఎలా ఒప్పించాలి మనం అనే మెసేజ్ చూసేటప్పటికి నాకు నా చేతులు కాళ్ళు ఆగక అతని నంబర్ తీసుకున్నాను మేడం నేను.
హ్మ్.
ఆ నంబర్ తీసుకొని నేను వాడిని ఎలాగైనా కడిగేయాలి. వాడు లేదంటే వాడిని ఏదో ఒకటి చెయ్యాలి. అంటే నాకసలు అతను భూమి మీద ఉండడం ఇష్టం లేదు.
ఓకే.
వాళ్ళ ఫ్రెండ్ భూమి మీద ఉండడం ఇష్టం లేక నాకు ఆహ్, <tsk> ఆ ఆ నంబర్ తీసుకొని నా దాంట్లో టైప్ చేశాను మేడం.
హ్మ్.
టైప్ చేస్తే ఆ నంబర్ వాళ్ళ బ్రదర్‌ది.
క ఏంటయ్యా నువ్వు జెప్తున్న ట్విస్ట్‌లు?
నాకసలు మీరు వింటుంటేనే మీకిలా ఉందనిపిస్తే మరి ఆ సిట్యుయేషన్ ఒక్కసారి మీరు ఊహించుకోండి మేడం. ఆ నంబరు వాళ్ళ ఫ్రెండ్ నాకు ఎవరైతే పరిచయం చేసిందో ఆ ఫ్రెండ్ పేరుతో వాళ్ళ బ్రదర్ నంబర్ పెట్టుకుంది మేడం. నాకసలు ఎలా అంటే ఒక ఒక టైప్ ఆఫ్ ఆహ్, కోపం, పిచ్చి. వాళ్ళ జస్ట్ ఆ నంబర్ పెట్టి నేను రింగ్ కొట్టగానే వాళ్ళ బ్రదర్ నేమ్ వచ్చింది మేడం నా ఫోన్‌లో.
హ్మ్.
నాకసలు అర్థం కాలే ఏం చేస్తున్నావు అసలు ఏంటిది అని. ఇంక ఇమ్మీడియేట్‌గా నాకు తెలిసిన విషయం ఆ అమ్మాయికి తెలిసిపోయింది మేడం.
ఎట్లా తెలిసింది అమ్మాయికి?
తెలిసిపోయి అంటే ఆ అమ్మాయి నేనే అడిగేసాను మేడం.
కోపంలో అడిగేసావు. ఓకే.
అడిగేసాను. అడిగేసాను.
సరే ఇంతకి వాళ్ళిద్దరు సొంత
నీ బిడ్డకి తండ్రి ఎవడు? నిజంగా చెప్పు.
సొంత బ్రదరేనా అతను?
ఎవడు నీ బిడ్డకి తండ్రి అసలు? ఆహ్, మీ అన్నయ్యతో ఈ బిడ్డకి వాడిని ఎలా ఒప్పించాలని మీ అన్నయ్యని ఎలా అడుగుతావు?
అతను సొంత బ్రదరా? హ్మ్.
ఇదే క్వెషన్ నేను ఆ అమ్మాయిని అడిగాను మేడం.
అతను సొంత బ్రదరా? లేకపోతే కజిన్ బ్రదరా?
Cousin brother madam.
Okay.
Cousin brother అతను.
హ్మ్.
నాకసలు ఏం చెయ్యాలో ఏంటో ఏమీ అర్థం కాలేదు మేడం. అదేంటి ఇన్ని రోజులు అతను నాకు చెప్పిన జాగ్రత్తలు అతని కోసం చెప్పుకున్నాడా?
అంతేలాగా ఉంది. ఆ!
నా కోసం చెప్పాడనుకున్నాను. కానీ అతని కోసం చెప్పుకున్నాడు ఈ జాగ్రత్తలు అనిపించింది మేడం. ఆ అమ్మాయిని అడిగేసేటప్పటికి నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ బ్రదర్ వచ్చేసాడు.
హ్మ్.
వాళ్ళ బ్రదర్ వచ్చేసి నన్ను కూర్చోపెట్టి నువ్వు అనుకుంటున్నది రాంగు. తను తనకి సరిగ్గా ఏం మాట్లాడాలో తెలియక అలా మాట్లాడుంటుంది. అయినా అసలు నీకు బుద్ధి లేదా? అన్నా చెల్లెలకి సంబంధం ఉంటుందంటే ఎలా నమ్ముతావు నువ్వు?
ఆ మెసేజ్ ఆయన ఫోను నుంచి వచ్చిన మెసేజే గదా!
అవును మేడం.
దానికేం చెప్తాడతను?
అతను ఏమంటున్నాడు ఏంటి అనంటే తిను పంపించింది మేడం యాక్చువల్లీ మెసేజ్.
ఓర్ని!
తిను పంపించింది. అతన్ని అటువైపు నుంచి రాలేదు. ఇటువైపు నుంచి ఎళ్ళింది.
ఆ! ఈ అమ్మాయి ఆల్రెడీ ఇట్లాంటివి ఫ్రాంకులు చేస్తూ ఉంటది గదా! అట్లా చేసి పడేసిందా?
తిను సర్‌ప్రైజ్‌లు ఇష్టం అది అంటే నేనేదో అనుకున్నా గాని నాకే సర్‌ప్రైజ్ ఇంత పెద్ద సర్‌ప్రైజ్ ఇస్తుందని నేను అనుకోలేదు మేడం.
అదే సర్‌ప్రైజు. ఆ! ఓకే.
సరే ఆహ్, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ టైంలో అతనన్నాడు, నాకు కొంచెం టైమియ్యి దీన్ని సెట్ చేస్తాను అని వాళ్ళ బ్రదర్ చెప్పాడు.
హ్మ్.
నేను నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకొని మీ ఆహ్, చెప్తోంది అసలు మీ సిస్టర్ అని చెప్పడానికి కూడా నాకు సిగ్గేస్తోందసలు.
హ్మ్.
ఆ అమ్మాయితో నువ్వే ఎఫ్ఐఆర్ పెట్టుకొని, మళ్ళీ నువ్వు నాకు సెట్ చేసేదేంటంటే, లేదు నేను సెట్ చేస్తాను. నువ్వు వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి, వెయిట్ చేయి అని చెప్పుకుంటూ వచ్చారు మేడం నాకు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.